పద్మము ఎట్లు పెరుగుచున్నదో ఆలోచించమని ఆయన చెప్పెను. ఈ చెరువు పువ్వు ఎట్లు పైకి వచ్చెనో చూడండి. మురికి నీరు, బురద నీరు అడుగు నుండి పైకి వచ్చును. ఆ చిన్న జీవము అట్టి దానిలో నుండి అది పైకి వచ్చును. ఆ బురద నీటి అడుగున కప్పలు ఇంకా ఏవేవో ఉండును. కానీ అది సూర్యుని యొక్క సన్నిధిలోనికి వచ్చినప్పుడు జన్మించును. ఆ చిన్న బీజము జీవమును పొందును. ఆ విధము గుండా రానిచో దానికి జన్మలేదు. అది దాని ద్వారానే రావలయును. దానిని సూర్యుడే బయటికి లాగుచున్నాడు. ఆ మురికి బురద నీరులో నుండి పైకి వచ్చిన తర్వాత అది చాలా ఆనందించును. తన జీవమును అది ఉత్తమముగా ఇచ్చును. దానిని బయటకు లాగిన వాని సన్నిధిలో జీవించుట ఎంతో ఆనందముగా నుండును. అది క్రైస్తవ జీవితమునకు అందమగు మాదిరి అని నేను అనుకొనుచున్నాను. లోకంలో నుండి ఏదో బయటకు లాగుచున్నప్పుడు మరియు ఒకరోజు పరిశుద్ధాత్మ ద్వారా ఆయన సన్నిధిలో మీరు జన్మించితిరి. ఎంత అందము! దానికి నీవు ఏ సహాయం అందించ తలంచినా అది చనిపోవును. మీరు గమనించిన యెడల అప్పుడే పుట్టుచున్న చిన్న కోడిపిల్లను, దాని చిన్న ముక్కును చూడండి, లేదా గ్రుడ్డులో నుండి వచ్చిన ఏ పక్షినైనా చూడండి. ఈ గుడ్డు గుల్ల పరిపక్వము చెందినది. ఆ గుడ్డులోని భాగము కుళ్ళిపోవలసినదే. ఆ గుల్లను పగలగొట్టుకుని దాని చిన్న ముక్కుతో అటు ఇటు పొడిచినది. దానిని నేను జన్మించిన కెంటకీలో పొడుచుకొనుట అందురు. పొడుచుట ద్వారా తన మార్గమును ఏర్పరచుకొనుట. వేరే మార్గము లేదు. ఎందువలన? అది దేవుడు ఏర్పాటు చేసిన మార్గము. దానికి నీవు సహాయము చేసిన ఎడల అది చనిపోవును. ఆ గుడ్లను వల్చేయండి, అది చచ్చును. అది శ్రమించి బాధపడి బ్రద్దలు చేసుకొనవలయును. ఒక క్రైస్తవుడును అలాగే చేయవలసి ఉన్నాడు. ఎవరో నీకు కరచాలనము చేసి లోపలకు తీసుకొనుట కాదు. నీవు చచ్చిపోయి కుళ్ళిపోవు వరకు అక్కడే పడిపోయి ఉండవలెను. అప్పుడు దేవుని రాజ్యములోనికి జన్మించెదవు. అది దేవుడు ఏర్పాటు చేసిన మార్గము. ఒక పుస్తకము ద్వారా గాని, కరచలనము ద్వారా గాని, క్రిందకి పైకి ఎగురుట ద్వారా గాని నీవు ప్రవేశింపలేవు. నీవు ఆ పాత గుళ్ళను విడిచి రావలెను. గమనించు, అంతకంటే శ్రేష్టమైన మార్గము లేదు. దేవుడు ఏర్పాటు చేసిన మార్గము ద్వారా తప్ప మరే ఇతర మంచి మార్గము నుంచి ఒక బిడ్డ వచ్చుటకు లేదు. ఆ చిన్న బిడ్డ జన్మించినప్పుడు నీవు ఆ ఉయ్యాల ప్రక్కనే ఒక చిన్న గంటను కట్టుదువు. నీవిలాగు చెప్పుకొందువు, నా చిన్న కుమారుడా, నేను వేదాంత పండితుడిని. పిల్లలను ఎట్లు పెంచవలనో తెలుపు పుస్తకంలో చదివాను. నీవు ఒక ఆధునిక బిడ్డవని నేను చెప్పుచున్నాను. నీవు ఆధునిక తల్లిదండ్రులకు ఆధునిక ఇంట్లో పుట్టితివి. నీవు ఆకలిగా ఉన్నప్పుడు నేను కానీ మీ అమ్మ కానీ కావలసిన వచ్చినప్పుడు గంట మ్రోగించుము. దాని వలన ఏమి ప్రయోజనం ఉండదు. కానీ ఆ బిడ్డ ఏడ్చినప్పుడే దానికి ఏదైనా దొరకగలదు. అది దేవుని విధానమునకు కావలసి ఉన్నది. అలాగే మనము దొరుకును, దాని కొరకు ఏడవవలెను. మొరపెట్టుము, సిగ్గుపడవద్దు. నేను దేవుని కొరకు ఆకలి కొని ఉన్నాను అని చెప్పుము. నీ చుట్టూ పెద్దవాళ్ళు, కాపర్లు ఎవరున్నా కానీ లెక్క చేయవద్దు. ఏమైనా కానీ మొరపెట్టుము. జోన్స్ ఇక్కడ కూర్చుని ఉన్నా నాకేమి సిగ్గులేదు. మొరపెట్టుము. నీవు సహాయము పొందుటకు అది ఏ మార్గము. ఆయన ఈ భూమి మీద ఉండగా అన్యాయస్తుడగు న్యాయాధిపతిని గూర్చి ఆయన నేర్పించెను.